Tirupati జిల్లా సూళ్లూరుపేట తడ మండలాలలో పెట్రోల్ బంక్ యజమానులతో పోలీసులు కీలక సమావేశం నిర్వహించారు. డిసెంబర్ పదిహేనో తేదీ నుండి నో హెల్మెట్ నో పెట్రోల్ కార్యక్రమం అమలు చేయాలని నిర్ణయించారు. ఇకపై హెల్మెట్ లేకుండా పెట్రోల్ పట్టకూడదని ఆదేశించారు. హెల్మెట్ లేకుండా వాహనం నడిపితే వెయ్యి రూపాయలు జరిమానా విధిస్తామని సీఐ మురళీకృష్ణ హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సీఐతో పాటు ఎస్ఐ బ్రహ్మనాయుడు తదితరులు పాల్గొన్నారు.
సూళ్లూరుపేట సర్కిల్ పరిధిలో తడా మరియు సూళ్లూరుపేట మండలాల్లో ఉన్నటువంటి పెట్రోల్ బంకులు యజమానులందరినీ కూడా ఈరోజు పిలిపించడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, టూ వీలర్స్ ఎవరైతే ద్విచక్ర వాహనాలు పెట్రోల్ బంక్కి పెట్రోల్ కొట్టించుకోవడానికి వస్తారో ఈ నెల పదిహేనో తారీఖు అంటే డిసెంబర్ నెల పదిహేనో తారీఖు నుంచి హెల్మెట్ లేకుండా కనుక పెట్రోల్ బంక్ వస్తే పెట్రోల్ పోయము అనే నో హెల్మెట్ నో పెట్రోల్ అనే నినాదంతో ఈ పెట్రోల్ బంకుల యజమానులందరికీ కూడా సూచించడం జరిగింది. వాళ్ళు కూడా ఒప్పుకున్నారు. దీనికి సంబంధించి ఈ యొక్క పది రోజులు కూడా అక్కడ చిన్న ఒక ఫ్లెక్సీ కూడా పెట్టడం జరుగుతుంది, no helmet no petrol from fifteen twelve twenty twenty five అని. ఈ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ ప్రమాదాలు జరిగినప్పుడు తల యొక్క తలకి ఇంజురీ జరగటం వల్ల అందరూ చనిపోతున్నారు. కాబట్టి ప్రమాణ ప్రాణాపాయం నుంచి కాపాడటానికి ప్రమాదాలు జరిగినప్పుడు ప్రాణం పోకుండా ఉండేందుకు హెల్మెట్ తప్పనిసరిగా ధరించాలి అనే అవగాహన కల్పించడంలో భాగంగా ఈ చర్య తీసుకోవడం జరిగింది. అదేవిధంగా కంపెనీస్ అందరికి కూడా మాంబట్టు సెదలో ఉన్నటువంటి కంపెనీస్, అపాచీ కానీ ఇట్లా కంపెనీస్, పెద్ద పెద్ద కంపెనీస్కి, ఇట్లా గోకులకృష్ణ ఇంజనీరింగ్ కాలేజీలు, పెద్ద కాలేజీ, డిగ్రీ కాలేజీలు అన్ని దగ్గర కూడా ఒక టూ డేస్ త్రీ డేస్ వాళ్ళకి అవగాహన సదస్సులు పెట్టి వాళ్ళందరికీ కూడా చెప్పడం జరుగుతుంది. హెల్మెట్ లేకుండా కాలేజీకి రానియొద్దని, హెల్మెట్ లేకుండా ఫ్యాక్టరీకి పనిచేయడానికి రానియొద్దని కూడా ఆ యాజమాన్యాలకి నోటీసులు ఇవ్వబోతున్నాం. ఇవన్నీ కూడా ముందు అవగా అవగాహన కల్పించిన తర్వాత వారు కనుక ఆ విధంగా నడుచుకోకపోతే అదే కాలేజీ దగ్గర కానీ ఫ్యాక్టరీ దగ్గర కానీ స్పెషల్ డ్రైవ్లు పెట్టి వారి యొక్క బండిని సీజ్ చేసి అదే ప్రాంగణంలో పెట్టడం జరుగుతుంది. ఎందుకంటే పోలీస్ స్టేషన్ దగ్గర కూడా పెట్టాలంటే ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి కాలేజీ దగ్గర స్పెషల్ డ్రైవ్ చేసి హెల్మెట్ లేని అన్నీ కూడా కాలేజీలో పెట్టి ఫైన్ కట్టిన తర్వాత రెండు మూడు రోజులు ఉంచి వాళ్ళ తల్లిదండ్రులు కూడా తెలియజెప్పి ఈ విధంగా అవగాహన కల్పించి ప్రమాదాల్లో మరణాలని తగ్గించడమే లక్ష్యంగా తిరుపతి పోలీసు ఎస్పీ గారి యొక్క ఆదేశాల మేరకు ఈ అవగాహన కార్యక్రమం పెట్టి, అవగాహన కార్యక్రమం తర్వాత ఎవరైతే ఆ విధంగా నడుచుకోరో వారి మీద చట్టపరమైన చర్యలు, హెల్మెట్ లేకపోతే ఫైన్ విధించడం జరుగుతుందని తెలియజేయటం. Thank you.
ఆంధ్రప్రదేశ్లోని ఇంటర్మీడియట్ విద్యార్థులకు మరియు తల్లిదండ్రులకు నమస్కారం. ఆంధ్రప్రదేశ్లోని బిగ్గెస్ట్ ఎడ్యుకేషనల్ ఎక్స్పో ఇప్పుడు మన నెల్లూరులో నేషనల్ ఎడ్యుకేషనల్ కన్సల్టెంట్స్ అసోసియేషన్ వారి తరపున డిసెంబర్ పదమూడు మరియు పద్నాలుగో తేదీల్లో అనిల్ గార్డెన్స్లో నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో దేశం నలుమూలల నుంచి ప్రసిద్ధిగాంచిన engineering, medical, architecture, M B A management స్టడీస్కి సంబంధించిన బిజినెస్ స్కూల్స్, హోటల్ మేనేజ్మెంట్ మరియు డిగ్రీకి సంబంధించిన విశ్వవిద్యాలయాలు మరియు వారి మేనేజ్మెంట్ అధికారులు మీకోసం అందుబాటులో ఉంటారు. వారితో మాట్లాడి మీకు ఉన్నత విద్య గురించి ఉన్న సందేహాలు, ఉన్నత విద్యా అవకాశాలు, విశ్వవిద్యాలయాల్లో ఉన్న సదుపాయాలు మరియు ఫీజు వివరాలు తెలుసుకోగలరు. ఈ కార్యక్రమంలో మీరు ఏ కోర్సు నందు అడ్మిషన్ తీసుకున్నా ప్రత్యేక ఫీజు రాయితీ ఇవ్వడం జరుగుతుంది. మరిన్ని వివరాలకు సంప్రదించండి.